అందరికీ నమస్కారం. నా పేరు తన్నీరు శివప్రసాద్. Prakasam జిల్లా వడ్డెర చైతన్య వేదిక సంఘానికి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. మరి నేను మా కుల సమస్యల గురించి, కుల సంఘ పరిస్థితుల గురించి, కులస్తుల స్థితిగతుల గురించి కొన్ని విషయాలు మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. మా వడ్డెర కులస్తులు పురాతన కాలం నుంచి కూడా జీవనశైలి మట్టి పని చేసుకుంటూ, టాపీ పని, బేల్దారి పనులు చేసుకుంటూ, భవనాలు నిర్మించుకుంటూ, ఈ విధమైనటువంటి కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. బావులు తవ్వుతూ, చెరువులు తవ్వుతూ, ఇలా అనేకమైనటువంటి కాయకష్టం చేసుకుంటూ జీవిస్తూ ఉన్నారు. సమాజంలో ఆర్థికంగా చాలా వెనుకబడిన స్థానంలో ఉన్నారు. అయితే ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి సహకారం అందటం లేదు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, చాలా తక్కువగా ఉన్నారు. కొంతమంది చదువుకున్న వాళ్ళు ఈ మధ్య ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుని జీవనం సాగిస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. 100కి 70% జనాభా మా వడ్డెర కులస్తులు వలస వెళ్తూ పుట్టి పెరిగిన ఊరు వదిలేసి హైదరాబాదు, కరీంనగర్, బెంగళూరు, చెన్నై ఇలా వివిధ ప్రాంతాలకు వెళ్ళి జీవనం సాగిస్తూ పని చేసుకుంటూ జీవన విధానంలో బ్రతుకుతూ ఉన్నారు. అంటే సొంత గ్రామాల్లో నివాసం ఉండే ప్రాంతాల్లో వారికి ఎటువంటి పని పాటలు లేక, పని దొరకక, కుటుంబాన్ని పోషించుకోవడం కష్టమయ్యి ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళి అక్కడ కూలినాలు పని చేసుకొని జీవనం సాగించుకుంటూ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి తొలి ఏకాదశి పండగలప్పుడు, పోలేరమ్మ అంకమ్మ తల్లి కొలుపులప్పుడు మాత్రమే సంవత్సరానికి ఒక 2 సార్లు 3 సార్లు ముఖ్యమైన పర్వదినాల్లో వచ్చేసి ఆ గ్రామాల్లో నివాసం ఉండి ఒక 4-5 రోజులు ఉండేసి వెళ్ళిపోతూ ఉన్నారు. అటువంటి పరిస్థితి నెలకొంది మా వడ్డెర్ల కులస్తుల పరిస్థితి సమాజంలో ఈరోజు. మరి ప్రభుత్వం కొన్ని పథకాలు ప్రకటించింది, ప్రధానమంత్రి పథకాలు. ఆ రుణాలు తీసుకొని మీరు జీవనోపాధి పొందండి అని నాయకులు చెప్తూ ఉన్నారు. కానీ అటువంటి రుణాలు మా కులస్తులకి ఏమీ అందటం లేదు. మేము ప్రజలు కొంతమంది వచ్చి మమ్మల్ని నాయకులను సంప్రదిస్తూ ఉన్నారు. మా కులస్తులు, అయ్యా మాకు ఇల్లు లేవు, ఉండటానికి నివాసం లేదు, మాకు ఏదైనా స్థలాలు రాపించండి అయ్యా, అయ్యా మాకు జీవనోపాధి లేదు, మరి జీవనం కోసం ఏదైనా వ్యాపారం పెట్టుకుని బ్రతికేదానికి ఏదైనా రుణాలు ఇప్పించండి అయ్యా ప్రభుత్వం నుంచి అని మమ్మల్ని సంప్రదిస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో మేము ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయో చూసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వారికి కొన్ని లోన్లు ఇవ్వాలని చెప్పేసి సబ్సిడీ రుణాలు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది ఇంతకుముందు.
ఖాదీ పరిశ్రమల మండలి వారు కొంత లోన్లు మేము చేసి పెడతాము, చేయించుకోండి అని మీరు వాళ్ళు మాకు తెలియపరిచారు. ఒక 50 లక్షల రుణాల వరకు కూడా వారు మంజూరు చేశారు మా కులస్తులకి ఈ మధ్య కొంతకాలం క్రితం. అయితే బ్యాంకర్స్, బ్యాంకు ఉద్యోగస్తులు, బ్యాంకు అధికారులు మాత్రం మాకు సహకరించడం లేదు. వారు అవి కావాలి, ఇవి కావాలి, అవి లేవు, ఇవి లేవు, సివిల్ స్కోర్స్ లేవు, అవి ఇవి అని చెప్పేసి రకరకాలుగా కారణాలతోటి రుణాలు మాత్రం మాకు మంజూరు చేయటం లేదు. ఈ ప్రభుత్వ అధికారులు రుణాలు సబ్సిడీ మేము పంపిస్తాం బ్యాంకుకి, మీరు మాట్లాడుకోండి శివ అని వాళ్ళు చెప్పినా కూడా బ్యాంకర్స్ మాత్రం మాకు సహకరించడం లేదు, సహాయం అందించడం లేదు. కొన్ని బ్యాంకులకు మేము కూడా స్వయంగా వెళ్ళి మాట్లాడి, సార్ ఏదన్నా మీరు ఇవ్వండి రుణాలు, కాకపోతే మీరు ఏదైనా షూరిటీ పెట్టుకోండి సార్ మీకు నమ్మకం లేకపోతే అని వాళ్ళకి మేము విజ్ఞప్తి చేసుకుంటూ కూడా ఉన్నాం. ఏదో స్థలం కాగితాలు, ఏదైనా ఇంటి కాగితాలు పెట్టుకొని మేము పేదరికంలో ఉన్నాం సార్, మరి మీరు సహకరించకపోతే మా పరిస్థితి ఎలా సార్ అని కూడా మేము తెలియపరిచి మాట్లాడుతున్నాం. కానీ వారు పట్టించుకోవట్లేదు. అవన్నీ మాకు టార్గెట్ లేదని కొంత, ఈ మండలానికి ఇన్నేనని కొంత, రకరకాల కారణాలు చెప్తూ బ్యాంకర్స్ మాత్రం పూర్తిగా మాకు సహకరించడం లేదు. మరి ఉద్యోగాలు లేవు, డిగ్రీలు చదువుకున్న వారు ఉన్నారు, పీజీలు చదివిన వారు ఉన్నారు, మా కులంలో ఉద్యోగాలు లేక బాధలు పడుతూ ఉన్నారు. సరే ఏదైనా వ్యాపారం చేసుకుని బ్రతకాలంటే ఈ బ్యాంకర్స్ మాకు సహకరించట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని కలెక్టర్ గారు, prakasam జిల్లా కలెక్టర్ గారు కానీ, అన్ని కలెక్టర్స్ కానీ, మన chandrababu నాయుడు గారు కానీ, ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ గారు కానీ, మాకు ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు, ఇటు ప్రభుత్వ అధికారులందరూ ఈ విషయంలో స్పందించి మా కులస్తులను ఆదుకోవాలని, రుణాలు మంజూరు చేయాలని, పేదరికంలో బాడిగలు కట్టుకుంటూ సొంత గృహాలు లేకుండా అద్దెల్లో ఉంటూ ఉన్నారు. ఏదైనా వ్యక్తి చనిపోతే వారిని శవాన్ని పెట్టుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు మా వడ్డెర కులస్తులు. కనుక ఈ విషయాలన్నీ ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని మా కులస్తులకి మాకు సహాయం చేయాలని, స్థలాలు రాసి ఇవ్వాలని, జీవనోపాధి కల్పించాలని, అన్ని విషయాల్లో కూడా రాజకీయంగా కూడా మేము వెనకబడి ఉన్నాము. రాజకీయ సీట్లు ఒక ఎమ్మెల్యే లేదు, ఒక ఎంపీ లేదు, ఒక ఎమ్మెల్సీ కూడా లేదు. ఈ విధంగా ఉన్నాం. ఈ మధ్య గత ప్రభుత్వం ycp ప్రభుత్వంలో మాత్రం ఒక ఎమ్మెల్సీ యేసురత్నం గారు అని ఆయనకి ఇచ్చి ఉన్నారు, అదొకటే జరిగింది. మరి శ్రీశైలం ట్రస్ట్ బోర్డులో కూడా మాకు ఈ సంవత్సరం ఈ గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఏమీ మాకు పదవులు లేవు. మరలా తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ట్రస్ట్ బోర్డులో కూడా మా వడ్డెర కులస్తులకు ఎటువంటి స్థానం లభించలేదు. కనుక ఈ విషయాలన్నీ దృష్టిలో కూడా ఉంచుకొని మేము bc వర్గీయులు, bc సంఘాల తరపున, వడ్డెర సంఘం తరపున మాకు రావాల్సిన కోటాలు అన్నీ కూడా మాకు అందజేయాలని, అన్ని విధాలా మాకు అవకాశాలు కల్పించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.